నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అందుకే అన్నారు బామ చుట్టాలవే తిన్నులు సూరబోను అన్నారు, ఏలుపులవే తిన్నులు ఎచ్చిపోవును అన్నారు. తడిపెడి తడిపెడి తానం చేసి పూజలు పట్టే సమాన చదువుకొని ధనమకోట కాడికి రావమ్మ, ధనమకోట కాడ పనులు సొంగారిస్తానన్నాడు. ఏ ధనమకోట వేడికైనా ఆహా రాజ రామ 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 ఇల్లల్లా ధనమైనా ఆహా ఇల్లల్లా ధనమైనా బల్లల్లా పోతాడో ఓ రామ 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 రామ. ఇళ్ళ ధనం బల్లల్లో పోసి చుట్టలు కడిగి సున్నాలు పూసి వాళ్ళు కడిగి అందాలు పూసి రామ లత్తలు లక్కతో ఇట్లా బండి కట్టి భార్య అత్తే భార్య అత్తే.
ఏడేడు అలి ఏడు నీళ్ళు గుండు నీళ్ళు తలక అప్పుడు గుండు పైసలుగా వాడరా అమ్మ రామ రామ రామ. తలపెడి తలపెడతా వస్త్రం వస్త్రం కట్టుకొని కూసుమ్మరేఖలకు తంగని కోర బాందాల పట్టు చీర మాటల మీదే కట్టుకున్నదమ్మా. అల్లల్లు పుల్లల్లు వాపప్పు సుబురాలు పప్పుల్ల మనలు గుప్పించి పెట్టుకుని తయారైన తల్లి భర్త వేడికి రావట్టనమ్మ. తల్లి భర్త వేడి కథలా తల్లి రావ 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 నారా.
భార్య అంటే గిట్టుండాలి. ఏమన్నా నిన్న మొన్న సీనో పోదారా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనక పోయిన చీర కట్టుకుంటేవి.
ఊళ్ళకెళ్ళి పోతంటే ఊళ్ళో ఉన్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుండ్రి.
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు నీళ్ళు. ఎందుకురా ముక్కు నీళ్ళు?
ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందానయ్యా.
మనన్నం తినాలి, లోకం బాధకి ఎడవాలి. కానీ ఇవాళ న్యూ స్టైల్గా తయారైనవే.
ఏంటిది న్యూ స్టైలా? న్యూ స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని.
చాలా అందంగా అంటే
ఏ కొద్దిగా కొత్తగా కనబడతాను,
కొత్తగా అంటే
ఇస్త్రీ కొట్టిన బట్ట ఎట్లా కనబడతా నున్న కనబడదా? ఇవాళ గట్ల కనబడతాను.
ఓహో మా అసలు తీ నల్ల మొక్కపడ న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడు, కొత్తగా నడు, మంచిగా నడు, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైనవి అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య తేవయ్య అంటే ఇక దేవయ్యతివి. రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొఖాళ్ళ కాడికి ముడత పట్టు కచ్చే. మా అవగారి వెనక్కి వేసిరా, మా అక్కేల నుండి వెనక్కి వేసిరా. గా మహిళా సంఘం గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కాడికి పోయిన ఇదే సీరే ఉండే వరకు. గా కోలాట గ్రూపుల లీడర్ అయితే కోలాట గ్రూపులు తీసుకుని కోలాట వాట పోయిన ఇదే సీరే ఉండే వరకు. మందిని ఆ సమితులు పేర్లు పెట్టవైతే
ఏమని
ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
అందుకే కొత్త చీర కట్టినావు ఇలా.
ఎప్పుడు చూసి ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా?
లేస్తాంది షటర్ లేస్తాంది షటర్ లేస్తాంది.
నీ మొగన్ని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళినా వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టి. అయ్యో పాపం పడవడం మందిని చూడవుతున్నావు ఆసక్కదనవనే, నా ఇంట్లో మొగను పాడుకొని చూడవుతున్నావు ఈ సక్క.
ఏం మాట్లాడుతానే ఆడదాని నీ అమ్మ మొగని బాడుకామంటా నాత్రికన్నా ఎక్కువ కావాలి.
కొండి కర్ర కింద కింద
భయం ఉన్నదా?
గుమ్మడి బాగులేసి
ఆడదానికి పెళ్ళి అయినప్పుడు ఉన్న భయం సచ్చి కాచబడదాకా ఉండాలి. ఏం మాట్లాడుతున్నా రారపోరంటావే?
ఏ చేసుకున్న మొగని భయం, పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకుండాలంటావు. ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
నా గోళ్ళ కొండి
అవి ఎందుకు లేదు, ఎందుకు లేదు?
పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన వడ్డం తిట్టిన వడ్డం ఇంట్లో ఇల్లు పట్టుకొని ఉన్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే చాలు ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు లేడు.
గా బెదిరింపు నాది నీకు.
అదే బస్సు
ఆ బస్కు మేము రావా?
ఆ మేము ఇంటిని కూడా ఎక్కించుకోడు,
మమ్మల్ని ఎందుకు ఎక్కుతారు? మొగలకు ఉంటాడా మిండాడు?
మొగోళ్ళకు ఉంటాడు అంటావు. డోలు కొట్టి రమేష్ అని అడుగు చెప్తాడు.
ఉంటా ఉంటా అడుగుతామంటారు.
అరే ఆయన కెరక అంటాడు.
ఆ
అరే మరి పోదా ఉందా?
పూజలకా పోదాం.
దాసి ఇట్రా. ఎందుకు అంటే మొగుడు నాలుగు ఊళ్ళు నాలుగు బజార్లు అయినా తిరిగేస్తాడు కానీ ఆడి తిరగలేదు. ఆడదానికి ఆడదానికి సోపతి ఉండాలి. మేము పూజ పోతారా మా ఎంబర్రా.
ఏంది మీరు దేవాల దేవతల పూజ పోతాండ్రు, మీ అమ్మ నన్ను రమ్మంటారా? అవ్వా దొరసాని, ఇక నేను సోస్తారా, నేను వచ్చి ఆ భగవంతుని నేను నాలుగైదు సంతాన బలాలు అడకచ్చుకుంటారా అవ్వా?
ఏంటిది బిడ్డ, నాలుగు ఐదు అంటే నాలుగు నై తొమ్మిది అవుతాయి.
ఆ నేను నాలుగైదు అడుక్కుంటారా?
నువ్వు ఏం మాయముడు అచ్చునో బిడ్డ, ఏం రాకడో, ఏం నాలుగైదు పలవులు అడుక్కున్నాడో, కానీ కమిరిచిన కర్య పందినట్టు నువ్వు బిడ్డ.
ఆ
అరే రే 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 రే.
ఎవరు లేరా? కాదవ్వా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు అనవ్వా?
పెట్టాడు పెట్టాడు.
నిన్ను పెట్టే తిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరాక నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల
దేవుని గుళ్ళ దేవుని గుళ్ళని దిక్కు వల్ల పోయి గుల్లాను
లంజకు గుడి తెలుస్తలేదు, గుట్టం తెలుస్తలేదు, ఏది తెలుస్తలేదు దానికి.
గదేనవ్వా, ఆ దేవుని గుల్లె మన్ను పోయ్యా ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టుకి యొక్క ముఖమన్ని ఎర్రగా పెట్టద్దా? దేవుడు తపస్సు చూసిండు గాని ఏ పోదంట.
ఓ పోరి, కాలు రెక్కలు కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే?
ఓ ఓహో, కోతి ముఖం అంటారా బావా?
అవును మరదలా.
అంతేనా? ఓ నీ నోటినా ఉత్సవయ్య బాడుకావు, నీ నోటినా ఉత్సవ నాయముడు ఎవరో బాడుకావు, నా సోండి అక్క లేర్రా నీ తాడదెంప దా ఎవరందా
నీ ఎంబడి తెల్లారగా పడతాపా.
పోదామంటావా?
ఎట్లయితే కట్టారా నీ అత్తరా? ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా ఆధార్ కార్డు అవుతున్నది, ఎక్కడి పోయినా ప్రియరా.
ఆధార్ కార్డు తెచ్చుకుంటున్నావా? మనకు ఆధార్ కార్డు ఎందుకమ్మా, మనకు బండి ఉండే ఫ్రీ పోవడానికి.
పోదాంపా.
రా బిడ్డ అని దాసుపూలవతను ఎంబడి పెట్టుకొని భార్య భర్తలయ్యరా భగవంతుడు భజనలకు బయలు తండ్రు వాళ్ళు ఎట్లా పోతున్నారమ్మా? ఆగో ఇద్దరు భార్య భర్తలు దాసుల్ల తీసుకొని నిమ్మ ఊస నిమ్మగాసరా మదారో నావయారి, నిమ్మ ఊస నిమ్మగాసరా మదానో నావయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, అయ్య పైన వయ్య పసుల పాలయా మదానో నావయారి, రేగు ఊస రేగు కాసనే మదానో నావయారి, రేగు పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, రేగు పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, జామ ఊస జామగాసనే మదానో నావయారి, జామ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, మదానో నావయారి, మదానో నావయారి, మదనో నవయారి మదనో నవయారి. రేగు మూస రేగు రాతనే మదనో నవయారి. రేగు పళ్ళు ఎవరి పాలయా మదనో నవయారి. అవి పైన పోయే బసల పాలయా మదనో నవయారి. పైన పోయే పక్షుల పాలయా మదనో నవయారి. మదనో నవయారి మదనో నవయారి. భార్య భర్తలైతేనే మదనో నవయారి. వాళ్ళు కూడా పోతున్నారే మదనో నవయారి. ఊరుతో వలిసినారు అడవితో పట్టినారు. తెల్లగున్న రౌతుల రోజు దేవుడాని మొక్కబట్టే నల్లగుడ్డ రౌతులైతేనే మదనో నవయారి. నడవచ్చు మొక్కబట్టనే మదనో నవయారి. ఢిల్లీ దాకా నోమినారు ఢిల్లీ సభ ఎత్తినారు. అసిరాక నోమినారు కైముత కలిపినారు. కరోన దేవుడైన కలయమ బాయనమ్మ. మదిలోన దేవుడైతేనే మదనో నవయారి. మదిలోన దేవుడు రా మాడయప్ప బాయను. దేవతల పూజలు రా అయ్యన వట్టేనా. అడవిలకెళ్ళి రా పోతన ఉన్నారు. అడవిలకెళ్ళి భార్య భర్తలు సురగల్ల దేవతల పూజలు చేసుకుంటే ఎప్పుడు పోతున్నారో కనబడ్డ రౌతుకు కడిగి బొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ కనబడితే అక్కడ భగవంతాన్ని మొక్కుతున్నారు. తినచ్చిన వారికి అన్నం పెడుతున్నారు, తినరాని వారు గుట్ట నూకలు ఇస్తున్నారు. ఊర విష్కలకు దానం పొడి పెడుతున్నారు, శివలకు పంచదార పోతున్నారమ్మా. అచ్చగళ్లకు బుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు వారు చేసి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. వాళ్ళు దానములు అయ్యబట్టే రామారా, వారి ధర్మములు అయ్యబట్టే రామారా, వారి కన్ను దేవుడైన రామారా, కన్నుడు రామారా, మాట కూడా చెప్పబాయ రామారా. అడవిలోకి వెళ్ళేటువంటి నెరివడి కొరివడి అడవిలోకి వెళ్ళి పోతా అంటే భార్య భర్తలు పోయేతో వల్ల ఈ ఎర్ర ఎర్రని గుల్లురా యమలవాడా గుల్లు, ఎర్ర ఎర్రని గుల్లురా యమలవాడా గుల్లురా, యమలవాడా గుళ్ళను వాళ్ళు కల్లా చూసరా. గుడి ఉన్న బేటికి వాళ్ళు వస్తా ఉన్నారు. ఏ వస్తా భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి వస్తుంటే వాళ్ళు వచ్చేతో వాళ్ళ ఊరిలో వేసిపోయింది. పాడబడ్డ పరమేశ్వరుని యాలాన్ని కళ్ళ చూసిండ్రు. ఓ తండ్రి లోకాల శంకర, ఎక్కడ ఉన్నావు తండ్రి? అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవు, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు వస్తోడు నీరు వస్తాడు, నీరు వస్తోడే నారు వస్తాడు, కోటరిచ్చటోడే వాటరిత్తడాట, ఆగో వాటరిస్తోడే సప్పిత్తడాట. ఓ తండ్రి భగవంత లోకాల శంకర, ఆగో అన్ని దేవతల పూజలు చేసి నీ గుడి బేటికి వచ్చినవా అని కుందాన గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గాలింపు వేసి పదెల్ల పబ్బది పట్టి ఐదెల్ల హారతి పట్టి తండ్రి జంగమయ్యా ఎక్కడ ఉన్నావు తండ్రి? నీ గంపంత కంటిలోన ఎర్ర జీవన లెక్కన మేమిద్దరం కనబడతలేమా తండ్రి అన్నరా సతిపురుషులు ఏకాస్తులా వెనక దిక్కు దాసోళ్ళ పెట్టుకొని ఆగో భార్య భర్తలైన గనగన గన శంభు గనబావి నీళ్ళు అరే అరే గనగన గన శంభు గనబావి నీళ్ళు గౌరీ పూజలు చేయో గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. అరే గనగన గన శంభు గనబావి నీళ్ళు శంభు గనబావి నీళ్ళు గౌరీ పూజలు చేయో గణ గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి.
గనగన గన
అయ్యో దొడియ సన్న సన్న బియ్యవాట సర్వల్ల సన్న సన్న బియ్యవాట సర్వల్ల వంటలాట అన్నదానంబు ఏయో అన్నదానంబు ఏయ వేరాయ స్వామి.
అయ్యో దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలాట, దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలాట, అన్నదానంబు ఏ అన్నదానంబు ఏ వేలాయ స్వామి.
చలో
అయ్యో చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, శివుని పూజలు చేయవోయ్ శివుని పూజలు చేయవేలాయ స్వామి.
తల్లి శంకర భగవంతా శంకర
అయ్యా పెద్ద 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 చెరువు పెద్ద కుంట, అయ్యో పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి నీళ్లు, పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి నీళ్లు, పేరైన దేవుడా ఓయ్ పేరైన దేవుడా రవయ్య స్వామి.
ఓలే సామి ఓ సామి దేవుడా నీ బాంచను భగవంతా ఎక్కడ తండ్రి చెప్పరచ్చు సంతాన బలం
అయ్యో నీ గురుడు నా గురుడు కొండ కోనల్ల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనల్ల సాయ, కోరిన దేవుడా ఓయ్ కోరిన దేవుడా రవయ్య స్వామి.
దేవుడా నీ బాంచను చెప్పరాల తండ్రి సంతాన బలం
మొక్కు పందికొక్కమన్నాడు వంటకు మంచిగా మొక్కు దిక్కు వల్ల పోయి
మొక్కు.
ఇదేము నువ్వు కూడా నీ నూకుడు పాడవాడా?
ఏ లంజా నూకుడు కాదు, దొప్పుడు.
ఆ ఇదేం ఇదేం దొప్పుడమ్మా నీ దొప్పుడు పాడవాడా?
ఆ
దొప్పుడు దొప్పుదే. ఆ ఇవరకు నా పెద్ద బొక్క,
ఏ
పెద్ద బొక్కను పెద్ద బొక్కను దిక్కు వల్ల పోయి
ఆ ఇవరకు నా పెద్ద బొక్క, నా బొక్కిరితే నాకు ఎవరన్నం పెట్టాలని చూస్తానమ్మా?
నీ డోలు కొట్టే మొగ లేడే,
నీ లేనా సెంచులంజ
నా డోర్
ఆ ఆ మొగని ఇడుతువి మొగని పడుతువి.
నా డోలు కొట్టే మొగలు లేడంట నావు. నా మొగానికి మునిపటాలు లేతలేదు కాదమ్మా, కాళ్ళు లేతే చెయ్యి లేతలేదు, చెయ్యి లేతే కాళ్ళు ఎత్తలేదు.
ఏమబ్బంది?
అగో గదే గిచ్చ గిచ్చ అనుకుంటాడు.
మొక్కు సవర్కాకి
ఆ గిద్దరు ఉత్సవం పోసుకుంటాడు మీరు తాడు తెంప.
సమర్ కాక
ఆ ఏ ఊరి మీద బేస డెబ్బడు పోదంటాడు మీరు మొదలర పోతే.
ఓ నలసాగా మొక్కు
దేవుడా నీ బాంచనిది కాదా? ఎక్కడ నువ్వు తండ్రి నీ బాంచన్ రాయసుడా బతిపోసావా నీ బాంచన్ నీ కాళ్ళు మొక్కుదా జప్పరచ్చి సంతాన బలం ఇచ్చినట్టుగా ఇంటికి పోతాం తండ్రి నీ బాంచన్ రాయసుడా బతిపోసవ్వా కొమరం
చల్లగత్తాంది చల్లగత్తాంది.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర,
దేవుడా.
శంకర హర హర ఓ శివ శంకర.
హర రే ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. తండ్రి
తండ్రి శంకర నారాయణ భగవంత
నిజంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి గంగను బ్రోసిన శివుడవు నీవయ్యా. హర హర మహాదేవా.
తండ్రి శంకర నారాయణ
నీ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాపి వెలుగుల చూపే.
తండ్రి శంకర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
భగవంతా
నీ మార్కాండేయుని గలి శివలింగములో ఉదయించి, మార్కాండేయుని గలి శివలింగములో ఉదయించి భక్తుల నేలిన భగవంతుడవై.
తండ్రి శంకర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. భగవంతు ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మాంబర నామేశ్వర మహేశ్వర గరళ గడ్డమాల గంగధర బక్కల పార్వతి కొప్పల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రాలు గలవాడ. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఏవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఏవు? నారు ఓస్టోడు నీరు పోతాడు, నీరు ఓస్టోడు నారు పోతాడు. తండ్రి అన్ని దేవుతుల పూయలు వేసి నీ గుడి పేరుగా నీ గుళ్ళ పూయలు ఎత్తున్నావు తండ్రి అని
నా దారి దారి బండ
ఆపుతున్నోళ్ళు రారి, ఆపుతున్నోళ్ళు రారి.
నా జంపన్న వాగుల్లో అయ్యబ్బా ఏ నా తల్లి సమ్మవ్వ అయ్యబ్బా నీ పాద పాదానా అయ్యబ్బా ఇక పదివేలు తల్లి అబ్బా.
దేవుడా ఒక్క ముచ్చట చెప్పు దేవుడా.
నా ఉల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో
ఇది ఎక్కడ దేవుడే, కొత్త దేవుడు.
అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాశన తగువ శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా. బిడలారా
దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆజేసిన వాళ్ళని చూసినా కానీ ఈ కొత్త దేవుడు ఎక్కడదన్నట్టు. ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, బండైన పోక వాళ్ళు గట్టినట్టు ఒక గట్టి ముచ్చట చెప్పుకోవాలి దేవుడు.
బిడలారా, నా పెయ్యంత ఆరుమంట మనదంద్ర బిడ్డబ్బా.
దేనిపై మడతనాలి?
అబ్బా నా పెయ్యంత మంట కదరా బిడ్డబ్బా.
మరి కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిర్రా, కథ చెప్పించుకునేటోళ్ళ, మరి ఎవరైనా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసినా దేవునికి ఎందుకు పై మడతాంది?
బిడలారా, ఎవలేమి తప్పు చేయలేదు గాని ఇంతమంది లోపల ఎవరు పొగలే పిరిగారా బిడ్డబ్బా.
ఆ మరి ఎందుకు మడతాంది? ఆ పొగ అంటే మైసచ్చి పొగ,
అబ్బా సొం కాదురా, అది సొం కాదురా,
గుగ్గిలం పొగ, ఊదివస్తిల పొగ,
అబ్బా సొం కాదు బిడ్డ,
సాంబరేని పొగ.
అది సొం కాదురా,
మరి ఎర్ర పంచగా కట్టుకున్న తాత సుట్టదాగి పొగ లేపిండా?
అబ్బా సొం కాదు బిడ్డ.
మరి ఏం పొగ?
బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డబ్బా.
నీ దేవుడు వాడవాడా, ఈ పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టు మరి ఏ మూలకు పోయి ఎరుకులు ఆడుకొని వీళ్ళని రెక్క పట్టుకొని తీసుకురావాలి.
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు.